ఆరోగ్య అభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రస్తుతం షుగర్ వ్యాధి అనేది రోజురోజుకి బాగా పెరుగుతున్నది. సిటీల్లో, పట్టణాల్లో ఉండేవారిని తీసుకుంటే 100 మందిలో 30 మందికి 31 మందికి షుగర్ కనపడుతున్నది. ఇది ప్రస్తుత లెక్కలు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కొన్ని జిల్లాల్లో మాత్రం 30% డయాబెటీస్ కనపడుతున్నది. ఇది భారత ప్రభుత్వం వారిచ్చిన ఆదేశాల మేరకు తెలుగు రాష్ట్రాల్లో జరిపిన సర్వేల ప్రకారం ఇప్పుడున్న రీసెంట్ లెక్కలు ఇవి. మరి అలాంటి షుగర్ వ్యాధి రాకుండా చేసుకోవాలన్నా, వచ్చిన వారికి కాస్త షుగర్ పెరిగి అవయవాలు ఇబ్బంది పడకుండా ఉండాలన్నా, అలాంటి వారికి ఏం ఉపయోగపడతాయి ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పుకోబోతున్నాం. అసలు షుగర్ వచ్చిన తర్వాత కూడా పండ్లు అంటే చాలామంది భయపడతారు. ఫ్యామిలీలో పేరెంట్స్ కూడా షుగర్ ఉందంటే ముందు నుంచి పండ్లు ఎక్కువ తింటే షుగర్ వస్తుందని ఇంకా కొంతమంది భయపడి మరీ మానేస్తూ తగ్గిస్తూ ఉంటారు. కానీ పియర్ ఫ్రూట్ మాత్రం తింటే షుగర్ రాకుండా 50% దగ్గర దగ్గర ఆపిందని పరిశోధనలు నిరూపిస్తున్నాయి. పియర్ ఫ్రూట్ ఇది మీకు చూస్తే షేప్ ఒక స్పెషల్గా స్త్రీల షేప్ వలె ఉంటుంది. స్త్రీలకు చూడండి, పైన ఛాతీ దగ్గర సన్నగా ఉండి అడుగున సీటు దగ్గర వెడల్పుగా ఉన్నట్టే సేమ్ పియర్ ఫ్రూట్ షేపే స్త్రీల షేపు. అందుకని పియర్ షేపులో ఉంది వాళ్ళ బాడీ అని ఈ పియర్ పండుతో స్త్రీలను పోలుస్తూ ఉంటారనమాట. ఈ పియర్ ఫ్రూట్ మనకు ఇప్పుడు మార్కెట్లో బాగా దొరుకుతున్నది. ఇది అందరికీ ఫ్రెండ్లీ ఫ్రూట్ అని చెప్పొచ్చు. అసలు ఈ ఫ్రూట్లో ఏమేం పోషకాలు ఉంటాయి, ఏం బెనిఫిట్స్ వస్తాయి, అసలు డయాబెటీస్ రాకుండా ఎందుకు చేస్తుంది, ఇవన్నీ సైంటిఫిక్గా 2 లక్షల మంది పైన పరిశోధన చేసి పియర్ ఫ్రూట్ తినిపించి మరీ అమెరికా వారు నిరూపించారు. ఇవన్నీ ఒక్కసారి వినండి. ముందుగా పోషకాలు ఆలోచిద్దాం. 100 గ్రాముల పియర్ ఫ్రూట్ని తీసుకుంటే అందులో ఉండే పోషకాలు ఏమేమి ఉంటాయంటే, నీటి శాతం 84 గ్రాములు, 100 గ్రాములు 84 గ్రాములు నీటి భాగమే. పిండి పదార్థాలు carbohydrates 15 grams, proteins 0.3 grams, fat 0.1 gram. అంటే ప్రోటీను ఫ్యాటు లేదనుకోండి. ఇక ఫైబర్ పీచులు 3 గ్రాములు. ఇక శక్తి 100 గ్రాముల పియర్ ఫ్రూట్ తీసుకుంటే 57 క్యాలరీల శక్తి. యాపిల్ పండు తింటే దగ్గర దగ్గర అంతే శక్తి, ఒక 2 అటు ఇటు ఉంటుంది యాపిల్కి. సేమ్ పియర్ ఫ్రూట్ కూడా అంతే శక్తి. జామకాయ, యాపిల్, ఈ పియర్ ఇవన్నీ ఒకే రకంగా రేంజ్లో దగ్గర దగ్గర ఉన్నాయన్నమాట క్యాలరీస్. ఇవి ఇందులో ఉండే మెయిన్ పోషకాలు.
ఇక ఈ పియర్ ఫ్రూట్ తింటే మరి షుగర్ ఎందుకు రాకుండా ఆపుతున్నది, షుగర్ వచ్చిన వారికి కూడా బాగా ఎట్లా ఉపయోగపడుతున్నదని ఎవరు పరిశోధన చేశారు, ఎంతమంది మంది చేశారు, ఏమి ఇందులో ఉండబట్టి లాభం వస్తుంది అనేది వివరాలు ఆలోచిస్తే 2012 సంవత్సరంలో Harvard School of Public Health వారు అమెరికా దేశంలో 2 లక్షల మంది పైన తీసుకుని జనాల్ని 7 రోజుల్లో 5 రోజులు మాత్రమే రోజుకొక పండు చొప్పున తినిపించారు. పండు పండు కానీ తొక్కతో పాటు తినిపించారు. ఇట్లా 3 నెలల పాటు వారంలో 5 రోజుల పాటు ఒక్కొక్క పండు చొప్పున తినిపిస్తే వీళ్ళలో డయాబెటీస్ వచ్చే ఛాన్స్ అనేది 44% తగ్గింది అని వాళ్ళ పరిశోధనలో క్లియర్గా తెలిసిందనమాట. అంటే దగ్గర దగ్గర 50% డయాబెటీస్ వచ్చే ఛాన్స్ని పియర్ ఫ్రూట్ దూరం చేసిందనమాట. ఇందులో డయాబెటీస్ రాకుండా చేయటానికి ఏమి రీజన్ ఉంది, డయాబెటీస్ వచ్చిన వారికి తగ్గించడానికి ఏమి రీజన్ ఉందని చూస్తే ఇందులో మెయిన్గా యాంథోసైనిన్స్ అనేవి కెమికల్స్ ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఈ యాంథోసైనిన్ అనేది బాడీకి ఎలా ఉపయోగపడుతున్నది అని ఆలోచిస్తే ఈ పియర్ ఫ్రూట్ తిన్న తర్వాత తొక్కతో పాటు తినేసరికి ఈ ఇంక్రిటిన్స్ని డైజెస్టివ్ సిస్టంలో ఇంక్రీజ్ చేసి తద్వారా అంటే ఇంక్రిటిన్స్ ఏం చేస్తాయి, బీటా సెల్స్ని స్టిమ్యులేట్ చేస్తాయట బాగా. అందుకని బీటా సెల్స్ స్టిమ్యులేట్ అవటం వల్ల ఇన్సులిన్ ఎక్కువ మొత్తంలో రిలీజ్ అవటం, ఇన్సులిన్ మంచిగా రిలీజ్ అవటం దీనివల్ల జరుగుతున్నదట. మరి ఇన్సులిన్ ఉత్పత్తి బాగా పెరిగిందనుకోండి, రక్తంలో చక్కెర నియంత్రించే స్థాయి చురుగ్గా జరుగుతుందన్నమాట. అందుకని బ్లడ్ షుగర్ లెవెల్స్ బాగా ఇప్పుడు నార్మల్గా ఉండే స్టేజ్కి ఇది తీసుకెళ్తుందన్నమాట. అందుకని ఈ రకమైన బెనిఫిట్ స్పెషల్గా రావటానికి ఇది బాగా పనికొస్తుంది. చాలామందికి ఇన్సులిన్ 40 యూనిట్లు 50 యూనిట్లు ఉత్పత్తి అవ్వాలంటే ఏ 20-30 యూనిట్లు ఉత్పత్తి అవుతుంది. అలాంటప్పుడు చూడండి ఇన్సులిన్ తగ్గిపోయి రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. ఇన్సులిన్ ఇంజెక్షన్ తీసుకోవాల్సిన పని లేకుండా పియర్ ఫ్రూట్ తింటే డయాబెటీస్ ఉన్నవారికి, ఇన్సులిన్ ఇంజెక్షన్ ట్యాబ్లెట్ తీసుకునే వారికి కూడా కంట్రోల్కి రావటానికి ఇన్సులిన్ ప్రొడక్షన్ బాగా పెరుగుతుంది. ఫ్యామిలీలో తాతలకి తండ్రులకి కాస్త అందరికీ హెరిడిటరీగా షుగర్ ఉన్నవారు ముందు నుంచి రెగ్యులర్గా ఒక పియర్ ఫ్రూట్ కనుక 5 రోజులన్నా వారంలో కనుక తినగలిగిన, రోజు 7 రోజులు తిన్నా ఇంకా మంచిదే, నష్టం లేదు. పియర్ ఫ్రూట్ వల్ల ఇంత మంచి లాభం వీళ్ళకి జరుగుతున్నది. కాబట్టి ఇది ఒబిసిటీ ఉన్నవారికి కూడా క్యాలరీస్ తక్కువ, ఒబిసిటీ పెరగదు, షుగర్ రాకుండా ఉంటుంది. ఫ్రెండ్లీ ఫ్రూట్ అనుకోండి ఇది అందరికీ. ఈ పియర్ ఫ్రూట్ వల్ల వచ్చే యాంథోసైనిన్స్ మెయిన్గా ఉండటం వల్ల ఇతర బెనిఫిట్స్ తీసుకుంటే బ్లడ్ వెజల్స్లో ఎలాస్టిసిటీని పెంచడానికి యాంథోసైనిన్స్ బాగా ఉపయోగపడతాయట. అందుకని భారతీయులు ఎక్కువగా ఉప్పు ఎక్కువ తింటాం.
ఆ ఉప్పు వల్ల రక్తనాళాలు ముడుచుకుంటే సాగే గుణాన్ని కోల్పోతాయి. ఈ పియర్ ఫ్రూట్లో ఉండే యాంథోసైనిన్స్ ఎలాస్టిసిటీని ఇంకా పెంచి బీపీ రాకుండా, బీపీ వచ్చినా కంట్రోల్లో ఉండేట్టు చేయటానికి బాగా ఉపయోగపడుతుంది. కంటి రెటీనాని కాపాడటానికి పియర్ ఫ్రూట్ అద్భుతంగా ఉపయోగపడుతుందట. క్యాటరాక్ట్స్ రాకుండా కూడా రక్షిస్తున్నదని సైంటిఫిక్గా కొన్ని పరిశోధనలు రుజువు చేస్తున్నాయి పియర్ ఫ్రూట్ వల్ల బెనిఫిట్. భవిష్యత్తులో కంటికి అలాంటి సమస్య రాకుండా రక్షించడానికి ఇది హెల్ప్ చేస్తుంది. అలాగే ఇంకొన్ని పరిశోధనలు ఇది యాంటీ క్యాన్సర్గా ఉపయోగపడుతున్నదని, ప్రేగుల్లో ప్రోబయోటిక్గా బాగా హెల్ప్ చేసి గుడ్ బ్యాక్టీరియా పెరగడానికి మంచి సపోర్ట్ చేస్తున్నదని తెలియజేస్తున్నారు. అందుకని మనం ఎక్కడైనా యాపిల్ వలె క్యారీ చేసుకుని నలిగిపోకుండా నిలవంచుకుని 4-5 రోజులైనా తినడానికి అనుకూలంగా టేస్ట్గా ఉండి, అటు పులుపు ఉండదు, అటు తీయగా ఉండి మరీ ఇబ్బంది పెట్టదు, చక్కగా కంఫర్ట్గా ఉండే మంచి టేస్ట్ పియర్ ఫ్రూట్. యాపిల్ కంటే ఈ రోజుల్లో వచ్చిన పియర్ ఫ్రూట్లు ఇంకా టేస్ట్గా ఉంటున్నాయి, అందరూ బాగా ఈజీగా తినగలిగేటట్టు ఉంటున్నాయి. కాబట్టి ఫ్రెండ్లీ ఫ్రూట్ అందరికీ పియర్ ఫ్రూట్ అని చెప్పొచ్చు. అందరం అవకాశం ఉన్నప్పుడల్లా కొని తిందామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.